Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. బాగున్నా?
బాగున్నా.
ఏ చాలా రోజులకు వచ్చినావు?
ఏం
పోయినాయి.
ఎంత పోయినాయి?
ఎంత పోయినాయి? ఎంత పోయినాయి?
లక్ష పోయినా రెండు తక్కువ.
తొంభై ఎనిమిది వేలకు సేల్ అయినాయి. ఏ ఊరు నీది?
శ్రీరంగాపురం.
శ్రీరంగపురం. అమ్మినావా అమ్మిలేవా?
అమ్మినా.
అమ్మకుంటే పెడదాం.
లేదు, అమ్మినా అమ్మినా.
అమ్మినావు. తొంభై ఎనిమిది వేలకు అమ్ముడు పోయినాయి ఇవి. తొంభై ఎనిమిది వేలకు అయితే అమ్ముకున్నాడంట. ఎద్దుల బండి కట్టుకొని వచ్చినట్టును. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సిటీ ఇట్లా అంతా చేయించినావు. ఆహా, ఎంత చెప్పినట్టువే ఫస్ట్?
లక్ష పదహైదు వేలు చెప్పింది.
తొంభై ఎనిమిది వేలకు అమ్మినావు. ఏ ఊరు వాళ్ళకి అమ్ముతావి?
గట్టు మండలం కదా.
నీవు కొన్నావా?
వేరే వాళ్ళు.
గట్టు సైడ్ వాళ్ళు కొన్నారా?
గట్టు మండలం.
ఆహా.